No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన డబల్ బాడీ హెవీ సైజులకు సంబంధించిన రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడిపిల్లలు రెండు కూడా చాలా బాగున్నాయి, మంచి డబల్ బాడీ హెవీ సైజులు. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే గరుడ మైల ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి గరుడ మైల అండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్, అంటే సంవత్సరం ఒక నెల వయసు కన్నా కూడా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్లలు రెండు కూడా ఫుల్ కండిషన్లో ఉన్నాయండి, అంటే తయారులో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కూడా తీసుకెళ్ళి కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. రెండో పుంజుకు సంబంధించిన వివరాలు చెప్పే లోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు కూడా గరుడ మైలానే అండి, గరుడ మైల లేదా గేరువా. ఎత్తు 23.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్, సంవత్సరం ఒక నెల వయసు కన్నా కూడా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌట భీమవరం అండి. నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి బ్రదర్ గోపి గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి 9,200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 9,200 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.